Hi hello everyone, welcome to Swathi pearls channel. నేను మీ స్వాతి. ఈరోజు సూపర్ కలెక్షన్ అండి. న్యాచురల్ ఎమరాల్డ్ tumble shape design అయితే చాలా చాలా బాగుంది. చూడండి, గ్రీన్, డార్క్ గ్రీన్ కలర్ వచ్చేసి డిజైన్ అండ్ షేపు. టంబల్ అంటే చూడండి, అన్షేప్ వస్తున్నాయి బీడ్స్. బిగ్ సైజు నుండి స్మాల్ సైజు వరకు ఇలా డిజైన్గా ఉంటుంది. బిగ్ సైజు వస్తుంది, మళ్ళీ స్మాల్ సైజు. డిజైన్ అయితే చాలా బాగుంది. కలర్ అయితే ఎక్సలెంట్ కలర్ అండి. న్యాచురల్ ఎమరాల్డ్ బీడ్స్, super colour. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. వీడియో డిస్క్రిప్షన్ పై నెంబర్ ఉంటుంది. ఇది ఈ బీడ్స్ వచ్చేసి క్యారెట్ వైజ్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి రీజనబుల్ ప్రైస్ అండి స్వాతి పర్ల్స్లో. ఆర్డర్ కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇలా బిగ్ సైజ్ వస్తున్నాయండి చూడండి. న్యాచురల్ పన్నా ఎమరాల్డ్, పన్నా అని కూడా అంటారు, ఎమరాల్డ్ అని కూడా అంటారు. Pure emerald. Okay, bye.